ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటిదాకా మనం భీష్మ పర్వంలో భీష్ముడి యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క పరాక్రమాన్ని, ఆయన యొక్క ధర్మాన్ని తెలుసుకున్నాం. ఈ రోజు నుంచి మనం ద్రోణ పర్వం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ పరిపూర్ణ అవతారంగా ఆవిర్భవించడానికి ప్రధాన కారణం ధర్మ సంస్థాపన. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే ప్రయత్నం జరుగుతున్న కురుక్షేత్ర మహాసంగ్రామంలో కౌరవ సైన్యానికి సర్వసైన్యాధిపత్యం వహించిన మహానుభావుడైనటువంటి భీష్మాచార్యుల వారు అంపశయ్య మీదకి ఒరిగిపోయారు. తన ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటూ భీష్ముడు యుద్ధం చేసినంతకాలం తాను, తన స్నేహితులు, బంధువులు, కుమారులు యుద్ధానికి రామని భీష్మించిన కర్ణుడు యుద్ధరంగ ప్రవేశం చేశాడు. కురుక్షేత్రంలో కౌరవుల వైపు ఉన్న రాజులందరూ కూడా అర్జునుని ఉద్ధతిని తట్టుకోవాలి అంటే కర్ణుడు యుద్ధరంగ ప్రవేశం చేయాలని కోరుకున్నారు. కర్ణుడు తిన్నగా యుద్ధభూమిలో అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మాచార్యుల వద్దకు వెళ్ళి పాదాలను పట్టి నమస్కరించి కన్నులు తెరిచి తనను చూడమని ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళడానికి అనుమతిని కోరి యుద్ధరంగానికి వెళ్ళాడు. దుర్యోధనుడు మాట్లాడుతూ, భీష్ముడు నేలకి ఒరిగిపోయాడు కాబట్టి కౌరవ సైన్యాన్ని నడిపించే దక్షత ఎవరికి ఉన్నది, ఎవరికి సైన్యాధిపత్యం ఇవ్వాలి అని కర్ణుడు సలహా అడిగితే, అందరికీ గురువైన ద్రోణాచార్యుల వారిని సర్వసైన్యాధిపతిగా పట్టాభిషేకం చేస్తే బాగుంటుందని అన్నాడు. దుర్యోధనుడు మిగిలిన రాజులను వెంట పెట్టుకుని ద్రోణాచార్యుల వద్దకి వెళ్ళాడు. అంటే భీష్ముడి తర్వాత ద్రోణాచార్యుల వారు అన్నమాట. కాబట్టి ఆయన అన్నాడు, ఓ ద్రోణాచార్య మహానుభావ, నువ్వు వయసులోనే కాదు బుద్ధి యందు పరాక్రమమునందు కూడా పెద్దవాడివి, గొప్ప స్వభావం కలిగిన వాడివి. విశేషించి భుజపరాక్రమమునందు దివ్యమైన బాణాలు తెలిసి ఉండటంలో నీకన్నా అధికులు ఎవరూ లేరు. కార్యాన్ని నడిపించడంలో నువ్వు సుశిక్షితుడివై ఉన్నటువంటి వాడివి, సమర్థత కలిగిన వాడివి. గాంగేయుడైన భీష్మాచార్యులు మాకు పూర్వం నీ శక్తి సామర్థ్యాలు తెలియచేసి ఉన్నాడు. నువ్వు సర్వసైన్యాధిపత్యము స్వీకరిస్తే మాకందరికీ ఆమోదయోగ్యంగా సంతోషంగా ఉంటుంది. వృషభమునందు నడిస్తే వెనక గోవులు నడిచినట్లుగా నువ్వు ఎలా నడిపిస్తే మేము అలా నడుస్తాం. ఆ తర్వాత అక్కడ ఉన్న రాజులందరినీ చూపించి మాట్లాడుతూ, ఒకప్పుడు కుమారస్వామి దేవసేన అధిపతిగా రాక్షస సంహారం కోసం దేవతలకు విజయం కలిగేటట్టుగా నడిపించాడు. నువ్వు కూడా మా దృష్టిలో కుమారస్వామివి, సర్వసైన్యాధిపత్యము స్వీకరించి మమ్మల్ని అలా నడిపించవలసిందని కోరుకున్నాడు. అసలు నిజానికి దుర్యోధనుడు చెప్పినటువంటి ఈ పోలికకి ద్రోణాచార్యుల వారిని కుమారస్వామితో పోల్చడం బాగుంటుందేమో, కానీ కౌరవులు దేవతలు కారు కదండి. వాళ్ళందరూ కూడా దేవతల కింద, పాండవులు రాక్షసుల కింద ఊహించేసుకుంటున్నాడు. అసలు నిజానికి ఇదంతా కూడా ఏంటండి, ఆచార్యుల వారిని స్తుతి చేయడం కోసం ఆ మాట అన్నాడు తప్పితే మనస్ఫూర్తిగా అన్నది ఏం కాదు. ఈ మాటలకి ద్రోణుడు అంతటా ఒకసారి చూసి దుర్యోధనుడితో అన్నాడు, నేను వేదాన్ని దాని అంగాలని కొంతవరకు చదువుకున్నానన్నమాట కొంత నిజం. బాగా చదువుకున్నానని ద్రోణుడు వంటి బుద్ధిశాలి అనడు కదండి. మీరు ప్రస్తుతి చేసిన గుణాలన్నీ ఉన్నాయని నేను అనుకోవడం లేదు. మీరు నా మీద విశేషమైన ఆదరణతో, అభిమానంతో విజయం కొరకు సర్వసైన్యాధిపతిగా ఉండమని అన్నారు. మీ ఆదరాభావాన్ని దృష్టిలో పెట్టుకుని నేను అవును కాదు అనక ఏది చెప్పాలో ఏది చెయ్యడానికి కౌరవేశ్వరుడైన దుర్యోధనుడు కోరినట్లుగా సర్వసైన్యాధిపత్యాన్ని అంగీకరిస్తున్నాను అన్నాడు. అక్షౌహిణుల సైన్యాలు, ఏనుగులు, గుర్రాలు, పదాతి దళాలు, రథాలు మొదలైన చతురంగ బలాలు ఉన్నాయి. అన్నిటినీ ఉత్సాహంతో నడిపించే ప్రయత్నం చేస్తాను. శత్రు సమూహాన్ని ధీటుగా ఎదుర్కొని నా దివ్యమైన బాణపరంపరల చేత పాండవుల పరాక్రమాన్ని అణిచివేసి వారి తేజస్సు వెలవలపోయేటట్టుగా చేస్తానని చెబితే వెంటనే బ్రాహ్మణులు పిలిచి బంగారు కలశాలలో జలాన్ని తెప్పించి మంగళద్రవ్యాలన్నీ ద్రోణాచార్యుల వారికి అలంకరించి దుందుభులు మ్రోగుతూ ఉండగా, మంగళవాద్యములు మ్రోగుతూ ఉండగా, ఆశీర్వచనం జరుగుతూ ఉండగా తాను మిగిలిన రాజులు కలిసి సర్వసైన్యాధిపతిగా పట్టాభిషిక్తుని చేశాడు ద్రోణాచార్యుల వారిని. ద్రోణాచార్యుల వారు చాలా సంతోషించి అక్కడ ఉన్న రాజులందరూ వింటూ ఉండగా దుర్యోధనుడు ఉద్దేశించి ఒక మాట అన్నాడు. తొందరపడి మాట్లాడిన మాటలకి ఫలితాలు ఎంత దారుణంగా ఉంటాయి అన్నది ఇక్కడ మనకు తెలుస్తుంది. ద్రోణాచార్యుల వారంతటి వాడే కంగారు పడ్డారు అన్న విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. ఆయన అన్నాడు, ఓ దుర్యోధన, నువ్వు నన్ను సర్వసైన్యాధిపతిగా నియమించాలని నిర్ణయం తీసుకుని ఎంతో గొప్పగా అందరూ పొగడే రీతిలో సన్మానించావు. నీ నడవడికి తగిన ఫలితాన్ని నువ్వు పొందాలి. నేను సంతోషంతో ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాను. నీకేం కావాలో కోరుకో అన్నాడు. తృప్తి పడటం దోషం కాకపోయినానండి, సంతోషంతో అవతల వారి యోగ్యత అయోగ్యత తెలుసుకోకుండా తొందరపడి వరాలిస్తే అవతల వాళ్ళు కోరుకున్న కోరిక తీర్చలేక వీళ్లే మరణాన్ని వరకు సతమతవుతూనే ఉంటూ ఉంటారు. అది దుర్యోధనుని స్వభావం బాగా తెలుసున్నప్పటికీ ఏం వరం కావాలో కోరుకో అని అనడం ద్రోణాచార్యుల వారు చేసినటువంటి పెద్ద సమస్య కిందే ఉండేటటువంటి వరం అది. కాబట్టి దుర్యోధనుడు వెంటనే వరం కావాలనుకోలేదు. తెలివిగా ఆయన కర్ణుణ్ణి, దుశ్శాసనుని, శకునిని, ఇతర మిత్రవర్గాన్ని ఏ వరం కోరితే మనకు అనుకూలంగా ఉంటుంది అని సంప్రదించి ఆచార్యుల వారి వద్దకు వెళ్ళి, ద్రోణాచార్య, అపారమైన భుజపరాక్రమం కలిగిన మీరు ఎంతో ప్రీతితో నాకు వరం ఇస్తానన్నారు కనుక అడుగుతున్నాను, ధర్మరాజును యుద్ధభూమి నందు చంపకుండా ప్రాణాలతో పట్టి బంధించి నా వద్దకు తీసుకుని రావాల్సింది అని అడిగాడు. ప్రాణాలతో పట్టి బంధించి మాత్రమే తీసుకురమ్మని అనగానే ఆచార్యుల వారు మనసులో ఏవేవో ఊహలు చేసుకుని దుర్యోధనుడితోటి ధర్మరాజుకి దుర్యోధనతో అన్నారు. అంటే ఆయన మంచి ఊహలతో ఉన్నాడు కాబట్టి ఆయనకి మంచి ఆలోచనలే వచ్చాయి. ధర్మరాజుకి అజాతశత్రుడు అన్న పేరు ఇప్పుడు సార్థకమైంది. ధర్మరాజుని చంపమని నువ్వు అడగలేదు. నువ్వు ఇలా ఎందుకు వరం అడిగావో అర్థమవుతోంది. తీసుకుని వచ్చిన తర్వాత చూసావా, యుద్ధం యుద్ధం అన్నావు, నిన్ను బంధించాము, యుద్ధంలో ఓడిపోయానని చెప్పి అర్ధరాజ్యం ఇచ్చి పంపించేస్తావు. యుద్ధం గెలిచి చాలా ఔదార్యం చూపించి విశేషమైన కీర్తిని పొందుతావు. దుర్యోధనుడు మా చేతిలో ఎంతపాటి అని పాండవులు అనకుండా ఉంటారని ఇటువంటి మంచి ఆలోచన చేసావు. చాలా సంతోషంగా ఉంది.
ధర్మరాజు యొక్క గౌరవాన్ని తెలుసుకున్నామని ఆచార్యుల వారు పొంగిపోతున్నారు. ఆయనకి అంతవరకే ఆలోచన వచ్చింది, ఎందుకంటే చెడు ఆలోచనలు రాని మనిషి ఆయన. కానీ దుర్యోధనుడు నేను అందుకని పట్టి బంధించి తీసుకుని రమ్మని లేదు, అలా అడగడం వెనక వేరొక ఉద్దేశం ఉంది అని మనస్సులో అనుకుంటున్నాడు. అంటే ఈ విషయం ద్రోణాచార్యుల వారితో చెప్పలేదు, ఆయనే అనుకుంటున్నాడు. ధర్మరాజుని యుద్ధంలో చంపేస్తే ఒకవేళ వీళ్ళు కనుక చంపగలిగితే, అది జరగని పని అనుకోండి, అర్జునుడికి ఎక్కడలేని కోపం వచ్చి గాండీవాన్ని పట్టుకుని యుద్ధానికి వస్తే ఎవ్వరూ నిలవలేరు, అందరూ సర్వనాశనం అయిపోతారు. అప్పుడు ధర్మరాజుని చంపినా ఒరిగేదేమీ లేదు, గెలుపు పాండవులదే అవుతుంది. అర్జునుడు కూడా మిగలకుండా పాండవులను చంపేస్తే కృష్ణుడు ఊరుకోడు. సుదర్శన చక్రం పట్టుకుని అందరినీ చంపేసి రాజ్యం కుంతిదేవికి ఇచ్చేస్తాడు. ఎవరూ మిగలం. కృష్ణుణ్ణి నిర్జించడం సాధ్యమయ్యే పని కాదు. తేలిక మార్గం ఏమిటంటే ఎవరి జోలికి వెళ్లకుండా ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తీసుకుని వస్తే జూదం ఆడదామని హస్తినాపురాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ ఆడి ఆయనకు అరణ్యానికి పంపించేస్తే తమ్ముళ్ళు కూడా ఆయనతో అరణ్యానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత హాయిగా భూమిని ఏలుకోవచ్చు. మీకు ధర్మరాజుని ప్రాణాలతో పట్టుకోవడం పెద్ద విశేషం కాదు అన్నాడు. ద్రోణుడు ఏం కావాలో కోరుకో, చేసి పెడతాను అని తొందరపడి వరం ఇచ్చేశాడు కదండి. ఆ కారణం చేత ధర్మరాజుని పట్టి తీసుకురావాలి. తీసుకుని వస్తే ధర్మపక్షం ఏమైపోతుందండి అసలు? దేనికోసం భీష్ముడు పడిపోయినట్టు? ఇంత చేసి అధర్మపక్షాన్ని గెలిపించి దుర్యోధనుడికి రాజ్యం ఇప్పించడానికి ధర్మరాజును పట్టి తీసుకువచ్చి అప్పచెబితే అంతకన్నా అన్యాయమైన మాట, ప్రవర్తన ఇంకొకటి ఉండదు కదండి. ఉత్తర క్షణం ద్రోణుడు ఆశ్చర్యపోయి, దుర్యోధనుడు ఇంత ఘోరమైన వరం అడుగుతాడనుకోలేదు, నేను పట్టుకోలేను, శక్తి లేదంటే ఒప్పుకోడు, పట్టి తీసుకుని వస్తే ధర్మపక్షానికి ప్రమాదం వస్తుంది, ఏం చెయ్యాలి అని ఆలోచించి ఒక ఉపాయంతో తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అంటే దుర్యోధనుడు మనసులో అనుకున్న విషయాలన్నీ కూడా ద్రోణాచార్యులు వారు పసిగట్టారనే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అంటే శిష్యుడు యొక్క అంతటి నీచమైన ఆలోచనని ఆయన పసిగట్టాడు. అప్పుడు ఒక ఉపాయంతో దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఆయన అన్నాడు, నేను ధర్మరాజుని తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తాను. అర్జునుడి అన్నను రక్షించుకోవడానికి నాతో యుద్ధానికి వస్తే తీసుకుని రాలేను. నేనే కాదు, దేవతలందరూ కలిసి యుద్ధం చేసినా ఎవరూ అర్జునుడిని ఆపలేరు. ధర్మరాజును వదిలిపెట్టి అర్జునుడు ఉండడన్న ధైర్యంతో యుద్ధభూమిలో అర్జునుడు ఎదురు రాకపోతే ఎంతమంది ఎదురొచ్చినా నాకు లెక్కలోని విషయం కాదు. అందరినీ తొలగదోసి ధర్మరాజును పట్టి తీసుకువచ్చి నీ కోరిక నెరవేరుస్తాను అనగానే అర్జునుడు ధర్మరాజుని రక్షించడానికి రాకుండా ఉండాలి అంతే కదా. అర్జునుని పక్కదారి పట్టిస్తే ధర్మరాజుని పట్టడం ద్రోణుడికి ఎంతసేపు? అర్జునుడు వెనకకు వచ్చేసరికి ధర్మరాజు బందీ అయిపోతాడు. హస్తినాపురం తీసుకుని వెడతాం, ఇంకేముంది, అంతే, యుద్ధం అయిపోతుందని మూర్ఖులందరూ కూడా పరమ సంతోషాన్ని పొంది ధర్మరాజును పట్టి బంధిస్తానని ద్రోణాచార్యులు వారు ప్రతిజ్ఞ చేశారని ఆ సంగతి సైన్యం అంతా చాటింపు వేశారు. ధర్మరాజు తన గూఢచారుల ద్వారా ఈ సంగతి తెలుసుకున్నవాడే తమ్ముళ్ళను పిలిచి అర్జునుని కూర్చోబెట్టి, తమ్ముడు, గురువు ద్రోణుడు చేసిన ప్రతిజ్ఞ విన్నావా? నీ పేరు ప్రత్యేకించి ప్రస్తావన చేశాడు. నీ రక్షణ లేకపోతే నన్ను పట్టుకుంటానని అన్నాడు కనుక నా రక్షణ విషయంలో నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి. నీతో మరీ మరీ చెప్పడానికి కారణం ఆయన నువ్వు లేకపోతే పట్టుకుంటానన్నాడు. నీ రక్షణ నాయందు సర్వకాలలో ఉండాలి. యుద్ధరంగంలో నన్ను కనిపెట్టుకుని ఉండమని చెప్పాడు. నేను ప్రాణాలతో ఉండగా భూతగణాలతో కూడా వచ్చినా శంకరుడు నిన్ను పట్టుకోలేడన్నయ్యా. ద్రోణాచార్యుల వారికి సాధ్యం కాదు. నిర్భయంగా ఉండమని అన్నాడు అర్జునుడు. యుద్ధం ప్రారంభమైంది. అర్జునాదులందరూ యుద్ధరంగంలో ప్రవేశం చేశారు. ద్రోణుడితో మొదటి రోజు యుద్ధంలో పాండవులు క్రౌంచ వ్యూహాన్ని, కౌరవులు శకట వ్యూహాన్ని రచించారు. రెండు పక్షాల మధ్య భయంకరమైన యుద్ధం ప్రారంభమవుతోంది. ద్రోణాచార్యులు వారు రథం ఎక్కి యుద్ధానికి బయలుదేరుతుంటే ఆకాశంలో మేఘాలు లేకుండానే రక్తము, మాంసము, కండలు, ఎముకలు ముక్కలు వర్షాలుగా పడ్డాయి. పెద్ద పెద్ద గద్దలు కౌరవ సైన్యం మీద తిరగడం మొదలుపెట్టాయి. నక్కల ఊళలు చాలా గట్టిగా వినిపించాయి. ఆకాశం నుంచి నిప్పులతో కూడిన ఉల్కలు భూమి మీద పడ్డాయి. అన్ని దుస్సకనాలు కనపడి అపజయం కలుగుతుంది, ద్రోణుడు పడిపోతాడని సూచిస్తున్నాయి. ఈ మహోత్పాతానికి ఏ విధమైన భయము చెదురు లేకుండా, అవి ఎవరి చెవినా పడకుండా ఉండడం కోసం అందరూ ఉత్సాహంతో యుద్ధం చేయాలన్న తలంపుతో కౌరవులు శంఖాలని దుందుభాలని మ్రోగిస్తూ రకరకాలైన శబ్దాలను చేస్తూ తమ తమ సైన్యాన్ని మోసగిస్తూ యుద్ధానికి బయలుదేరారు. అంటే సైన్యాన్ని అయితే శబ్దాలతోటి శంఖాలతోటి ఏమార్చగలిగారు కానీ భగవంతుడు చేసిన నిర్ణయాన్ని మార్చలేడు కదండి. కాబట్టి యుద్ధం ప్రారంభమైంది. అర్జునుడు యుద్ధాన్ని ప్రారంభించి మొదటగా కౌరవ సైన్యాన్ని తాకాడు. ప్రచండమైన యుద్ధం జరుగుతోంది. ద్రోణుడు ఎర్రటి గుర్రాలను కట్టినటువంటి బంగారు రథం ఎక్కి యుద్ధం చేయడం మొదలు పెడితే పాండవ సైన్యము, పాంచాల సైన్యము దిక్కుతోచక పరుగులు తీశారు. అంత భయంకరమైన యుద్ధం ప్రారంభం చేశాడు. ద్రోణుడు యుద్ధం చేస్తున్నట్టుగా కాక ఒక పెద్ద వినోదాన్ని అనుభవిస్తున్నట్టుగా ఉంది. చాలా మహిమ గల అస్త్రాలని బాణాలని ప్రయోగిస్తుంటే భయంకరమైన యుద్ధం చేసినప్పుడు యువతల వారి పక్షం ఎటువంటి దైన్యాన్ని పొందుతుందో పాండవ పక్షం ఆ దైన్యాన్ని పొందింది. ఎక్కడ చూసినా నెత్తుడి ప్రవాహాలు, తెగిపోయిన తలలు, పడిపోయిన కిరీటాలు, ఆభరణాలు, ఒరిగిపోయిన పతాకాలు, చెదిరిపోయిన రథాలు, చెల్లా చెదురైన అవయవాలు అన్నిటితోటి పాండవ సైన్యం ముక్కలై పడిపోయింది. అలా భయంకరమైన యుద్ధం ప్రారంభం చేస్తే ధర్మరాజు తొందరపడిన వాడే ధృష్టద్యుమ్నుని పిలిచి, మహావీరుడైన ద్రోణాచార్యుడు విజృంభించి ఉన్నాడు, మనందరం వెళ్ళి ఆయనను ఎదుర్కోకపోతే ఆయన సరళాఘవమునందు మన సైన్యం నిలబడదు, కష్టమవుతుంది. కాబట్టి అందరూ ద్రోణుని ఎదుర్కొనే ప్రయత్నం చేశారు. అర్జునుడు ఆయన సైన్యాన్ని ఆక్రమించుకున్న కారణం చేత కన్నులు ఎర్రబడిన ద్రోణుడు ఒక ఉన్మాది ఎలా ప్రవర్తిస్తాడో అలా అంత వృద్ధుడైనప్పటికీ నిత్య యవ్వనంలో కుమారస్వామిలా ఎంతో గొప్ప యుద్ధం చేసి పాండవ సైన్యాన్ని కలత చెందేలా చేశాడు. పాండవ వీరులు తమదైన శైలిలో యుద్ధం చేసి ద్రోణుని సారథిని, గుర్రాలని రక్తంలో ముంచెత్తి ఆయన మీద కూడా బాణాలను ప్రయోగించాడు. దృష్టద్యుమ్నుడు ఆయన వంక చాలా క్రోధంతో చూసి చాలా కఠినమైన బాణాలను ప్రయోగించి సైన్యం చల్లాచెదురలై అయిపోయేటట్టుగా చేశాడు.
ఉభయ పక్షాలలోని వీరులు ఒకరితో ఒకరు కరుసుకున్నారు. పరమ భయంకరమైన యుద్ధం జరుగుతోంది. ద్రోణాచార్యుని ఒక్కడిని ఎదుర్కోవడానికి అందరూ వెళ్ళి ఆయన చుట్టూ మోహరించారు. ఆ సమయంలో ద్రోణుడు నకులుని 5 బాణాలు ప్రయోగించి కష్టపెట్టాడు. సహదేవుని 7 బాణాలు ప్రయోగించి యుద్ధం చేయడానికి వీలు లేని స్థితిని కల్పించాడు. 9 బాణాలతో విరాటరాజుని ఉత్సాహం అంతా నీరు కార్చాడు. సాత్యకిని 7 బాణాలతో కొట్టి తప్పెరలకుండా చేశాడు. ఉపపాండవుల మీద బాణాలను ప్రయోగించి వారి ఉత్సాహాన్ని అణిచివేశాడు. ఈ విధంగా శిఖండి ధర్మరాజుల పొగరు అణిగిపోయేటట్టుగా భయంకరమైన బాణాలను ప్రయోగించి అందరినీ ఎదుర్కొన్నాడు. అగ్నితో సమానమై వెలిగిపోతున్నటువంటి బాణాన్ని ధర్మరాజు పక్షంలో ఉన్న యుగంధరుడనే వీరుని ద్రోణుని మీద ప్రయోగించగా దెబ్బతిన్న ద్రోణుడు క్రోధాన్ని పొంది తిరిగి ఒక బాణాన్ని ప్రయోగించి యుగంధరుని నేలకూల్చాడు. కేకేయ రాజులు, ద్రుపద మహారాజు, ఆయనతో కలిసి యుద్ధానికి వచ్చిన సింహసేనుడు, వ్యాఘ్రదత్తుడు మొదలైన వాళ్ళందరూ కూడా ద్రోణుని చుట్టుముట్టి నిగ్రహించే ప్రయత్నం చేశారు. కౌరవ సైన్యం పరమ సంతోషాన్ని, పాండవ సైన్యం దిగులు పొందేటట్టుగా ద్రోణుడు కించిత్ కూడా వెనకంజ వేయకుండా సింహసేనుడు, వ్యాఘ్రదత్తుల తలలు కుండలాలతో సహా కిందకు పడిపోయేటట్టుగా బాణప్రయోగం చేసి సంహారం చేశాడు. వాళ్ళు మరణించగానే పాండవ సైన్యం కకలావికలమైపోవడం మొదలుపెట్టాయి. ద్రోణుడు ధర్మరాజుకి బాగా దగ్గరగా వచ్చేశాడు. పాండవ సైన్యం చూసి ద్రోణుడికి ధర్మరాజు దొరికిపోయాడు, పట్టి బంధిస్తున్నాడని కలకలంతో అరుపులు మొదలుపెట్టారు. ఈ పరిస్థితిని గమనించి కృష్ణార్జునులు రథాన్ని తోలుకుని ద్రోణునికి ఎదురు వచ్చారు. భూమి అంతా కదిలిపోయేటట్టుగా, ఆకాశం అంత బాణాల చేత కుప్ప పడిపోయేటట్టుగా, కఠోరమైన ఆ శబ్దాన్ని దిక్కులన్నీ నిండిపోయేటట్టుగా గుర్రాలు దూకుతూ ఉండగా వెంటనే అర్జునుడు రథం మీద వచ్చి ద్రోణుని తోటి యుద్ధం మొదలుపెట్టి ధర్మరాజు చిక్కకుండా చూసుకున్నాడు. ఇద్దరు గొప్ప యుద్ధం చేస్తూ ఇరుపక్షాలలోని సైన్యాన్ని నిహుతులను చేస్తుంటే చూసేవాళ్ళకి రెండు వైపుల నుంచి రెండు రక్తపు ఏరులు ప్రవహిస్తున్నాయా అన్నట్టుగా కనిపించింది. అంత సైన్యం నశించిపోయింది. సూర్యాస్తం అయిపోయి మొదటి రోజు యుద్ధాన్ని ఆపుచేశారు. కాబట్టి అర్జునుడి యొక్క గొప్పతనం, ఆయన యొక్క బాణ పరంపర, కృష్ణ పరమాత్మ ఉన్నంత వరకు పాండవుల యొక్క రక్షణ ఎంత గొప్పగా ఉంటుంది అనేది ఈరోజు యుద్ధంలో మనం తెలుసుకున్నాం. కాబట్టి పరమేశ్వరుడు మనకు అండగా ఉండగా కొన్ని కొన్ని ఆ పూర్వజన్మ ఫలితాల కింద ఏవైనా కొన్ని కొన్ని చికాకులు కలగవచ్చు, కానీ ఎప్పటికీ మనదే విజయం అవుతుంది అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం. కాబట్టి మొదటి రోజు యుద్ధం అయిపోయింది. ఇక రెండవ రోజు యుద్ధం ప్రారంభమవుతుంది. రెండవ రోజు యుద్ధం ప్రారంభమవుతుండగా ఆచార్యుల వద్దకు దుర్యోధనుడు వచ్చాడు. ఎందుకు వచ్చాడో అర్థమైంది. ఒకరోజు యుద్ధం అయిపోయింది, మీరు ధర్మరాజును బంధించలేదు అంటూ ఒకప్పుడు భీష్ముడిని తిప్పి మాట్లాడినట్టుగా ద్రోణుని తిప్పి మాట్లాడడం మొదలుపెట్టాడు. భీష్ముడు, నేను పాండవులను వధించనని ముందుగానే చెప్పాను, నీకు వరం ఇస్తానని నేను అనలేదు, పాండవులను పట్టుకుంటానని అనలేదు అని అస్తమాటు చెబుతూనే ఉన్నాడు. కానీ ఇక్కడ ద్రోణాచార్యులు వారు ఏం చేశారండి? వరం ఇస్తానని చెప్పి ఒక వరాన్ని ఇచ్చి ద్రోణుడు ఇబ్బందులకు లోనయ్యాడు.
ఆయన అన్నాడు, దుర్యోధన, అర్జునుడు ఎదురుగా ఉన్నంతకాలం ఎవరూ కూడా ధర్మరాజును పట్టుకోలేరని చెప్పాను. దీనికి ఒకటే పరిష్కారం ఉంది. కొంతమంది అర్జునుని మాతో యుద్ధం చేయమని కవ్వించి దూరంగా తీసుకువెళ్ళాలి. అంతమందితో కలిసి యుద్ధం చేస్తూ వెనకకు తిరిగి రావడానికి అవకాశం లేకుండా పదే పదే కవ్వించి పిలుస్తూ ఉండాలి. వాళ్లతో యుద్ధం చేస్తూ దూరంగా ఉంటే తప్పకుండా ఒంటరిగా ఉన్న ధర్మరాజుని పట్టుకుంటాను. అర్జునుడు వెంటనే వచ్చి ధర్మరాజును రక్షించడం మొదలు పెడితే పట్టుకోవడం సాధ్యం కాదు. కనుక ఎవరినైనా కవ్వించి దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి అంటూ ఎందుకైనా మంచిదని ఒక మాట అడ్డువేశాడు. అర్జునుడు లేకుండా ధర్మరాజుని పట్టుకోవడానికి వెళ్ళిన నాతో ఆయన యుద్ధం చేస్తూ మధ్యలో పారిపోతే పట్టుకోకూడదు. యుద్ధానికి ఒక నీతి ఉంది. వెన్నిచ్చి పారిపోతున్న వాడి మీద బాణాలు వేసి పట్టుకోకూడదు. అప్పుడు నేనేం చెయ్యను? అప్పుడు విజయం కలిగినట్టు కానీ దుర్యోధను కోరిక పూర్తిగా నెరవేరడానికి కానీ అవకాశం లేదు. ఏ కారణం చేతనైనా ద్రోణుడు చెప్పినట్టుగా ప్రణాళిక వేసినా ఖచ్చితంగా ధర్మరాజు పారిపోతాడు. అర్జునుడు ఎక్కడో యుద్ధం చేయవలసిన పరిస్థితి వచ్చినా, తాను ద్రోణుణ్ణి ఎదుర్కోవలసి వచ్చినా, తను బందీకృతుడయ్యే పరిస్థితి ఉత్పన్నమైన ధర్మరాజు అక్కడ నిలబడ్డు. పారిపోతుంటే పట్టుకోవడం సాధ్యము కాదు. అలా పారిపోతే పట్టుకోవడం కన్నా ఇంకా అంత గొప్పదే కదా. పారిపోతే ఆయన ఇంకేం చెయ్యలేడు కదా. ఈ విషయాన్నే దుర్యోధనతోటి ఒక మాటగా చెప్పేశాడు. ఈ మాటలన్నీ ఎవరు విన్నారు? సుశర్మ అనేటటువంటి ఒక రాజు విన్నాడు. ఈ సుశర్మ అనేటటువంటి రాజు విన్న ఆ మాటలని తర్వాత దుర్యోధనుడితోటి ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. అర్జునుడు ఎప్పుడూ మమ్మల్ని అవమానిస్తూ ఉంటాడు. ఆ కారణం చేత ఎప్పటి నుంచో ప్రతీకార జ్వాల రగిలిపోతుంది. మాకు ఒక్క అవకాశం ఇవ్వు. మేము అర్జునుని కవ్వించి యుద్ధభూమికి దూరంగా తీసుకువెళ్ళి యుద్ధం మొదలు పెడతాం. అది తెమిలేది కాదు, యుద్ధంలో ఉంటాడు. ఈలోగా ద్రోణాచార్యుల వారు ధర్మరాజుని పట్టుకుంటారు. మన ప్రణాళిక నెరవేరుతుంది కదా అన్నాడు. దుర్యోధనుడికి ఈ ప్రణాళిక నచ్చి తప్పకుండా మీరు అలా చేయమన్నాడు. త్రిగర్త దేశానికి చెందిన 10,000 మంది రాజులని, త్రిగర్తులని వారినే యుద్ధంలో విజయమో వీరసర్గమో అని వాళ్ళ వెనకకు తిరిగిమని ఒట్టు పెట్టుకున్నారని సంసప్తులని చేస్తారు అని అంటారు. వాళ్లకు అర్జునుడి మీద కోపం ఉంది. అంటే సుశర్మకే కాకుండా వీళ్ళందరికీ కూడా అర్జునుడి మీద కోపం ఉంది. దుర్యోధనుడు వారికి అనుమతి ఇవ్వగానే సుశర్మ సోదరులు అర్జునుని యుద్ధరంగానికి దూరంగా తీసుకువెళ్ళి యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. కేరళ, మాళవ, మగధ, మచ్చిల్లికాది దేశాధిపతులు తమ తమ బంధువులతో ఎట్టి పరిస్థితుల్లో యుద్ధాలలో వెనకకు తిరగమని శపథం చేసి అందరూ ఉత్సాహపడి స్నానాలు చేసి అగ్నిహోత్రం పూజించి అందరూ వింటూ ఉండగా ప్రతిజ్ఞ చేశారు. మేము యుద్ధానికి వెళ్ళినప్పుడు మా శక్తి కొద్దీ యుద్ధం చేసి అర్జునుడిని హతమారుస్తాం. ఏ కారణం చేత యుద్ధంలో వెనకకు తిరగం. మేము వెన్ను చూపించి పారిపోతే గోవధ చేసిన వాళ్ళం, వనితలను సంహరించిన వాళ్ళం, బ్రహ్మహత్య చేసిన వాళ్ళం, పరస్త్రీ సంగమములను పొందిన వాళ్ళం, బ్రాహ్మణుల ధనము పరుల ధనము అపహరించిన వాళ్ళం, పెద్దలను విడిచిపెట్టి పాపము, శరణాగతులైన వారిని రక్షించక ఉన్న పాపము, అబద్ధం ఆడటం నందు అనురక్తి కలిగి ఉన్న పాపము, మద్యపానం చేయడం వలన కలిగిన పాపము, దగ్గరకు వచ్చి ఆర్థించి నిలబడిన వారికి తిరస్కరించిన పాపము, ఇల్లు తగలబెట్టిన పాపాలు చేసిన వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో అటువంటి ఫలితాలు మమ్మల్ని చుట్టుకొనుగాక అన్నారు. అంటే ఇక్కడ ఎన్ని రకాల పాపాలు మనం నిత్యము చేస్తున్నాము అన్నది కూడా తెలిసిపోతుంది కదండి. ఇటువంటి పాపాలన్నింటినీ కూడా చేస్తే ఎటువంటి ఫలితాలు అనుభవిస్తారో అన్నది మనకి శ్రీమదాంధ్ర మహాభారతంలో చెప్తున్నారు. మనకి తెలియకుండానే చేసిన పాపాల సంగతి పక్కన పెడితే, తెలిసి కూడా ఇటువంటి పాపాలు చేస్తే ఎంతో పాపం చేసుకున్న ఫలితాన్ని మన ఖాతాలో వేసేసి ఆ ఫలితానికి తగ్గ విషయాలను కూడా మనం బాధపడేటట్టుగా, ఆ విషయాలతో బాధపడేటట్టుగా చేస్తూ ఉంటాడు భగవంతుడు. కాబట్టి ఏ కారణం చేత వెన్నిచ్చి పారిపోయి అర్జునుడితో యుద్ధం చేసి తీరుతామని అంటూ అర్జునుడితో యుద్ధంలో ఎంత పరాక్రమం చూపించాలో అంత పరాక్రమాన్ని ప్రకటించిన యుద్ధం అన్నాక జయాపజయాలు విధి నిర్ణయాలు, ఏ కారణం చేతనైనా మరణిస్తే పుణ్యగతులం కలుగుతాయి, వీరస్వర్గం పొందుతాము అని, లేదా అర్జున్ని నిహతుణ్ణి చేస్తాము అని ప్రతిజ్ఞ చేశారు. దుర్యోధనుడు ఈ విషయానికి చాలా సంతోషించాడు. ఈ రకంగా ప్రతిజ్ఞ చేసిన రాజులందరూ వాళ్ళ ప్రతిజ్ఞను నిలబెట్టుకున్నారా? అర్జున్ని దూరంగా తీసుకెళ్లారా? ఆ సమయంలో ద్రోణుడు ధర్మరాజు గారిని పట్టుకుని దుర్యోధనుడికి అప్పచెప్పాడా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి యుద్ధం జరుగుతోంది కాబట్టి ఆ యుద్ధంలో జయాపజయాలు ఎవరివి అన్నది భగవంతుడు ముందే నిర్ణయం చేశాడు. మనకి ఫలితం తెలిసినప్పటికీ యుద్ధం ఎలా జరుగుతోందో, ఏ రకంగా ఎంతమందిని తెగటార్చి పాండవులు తమ రాజ్యాన్ని నిలబెట్టుకున్నారు, విజయాన్ని పొందారు అనేది తెలుసుకోవాలనే ఉత్సుకత మనకు ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ రేపటి పారాయణంలో మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.